మనం 11 మంత్రాలు చూసాం ఈశోపనిషత్తులో. 12వ మంత్రం అంధం తమః ప్రవిశంతి ఏ సంభూతిముపాసతే తతో భూయ ఇవ తే తమో య ఉ సంభూత్యాకం రతాః. అంధం తమః అవివేకమనే చీకటిలో ప్రవిశంతి ప్రవేశిస్తారు, ఏ ఎవరు, అసంభూతిం దేవతలను ఉపాసతే ఆరాధిస్తారో, తతః భూయ ఇవ వెనుకటి దానికంటే ఎక్కువగా, తే వారు, తమః చీకటిలో, ఏ ఎవరు, ఉ సంభూత్యాం నిరాకారమైన పరమసత్యం పట్ల, రతాహ ఆసక్తి కలిగి ఉంటారు. తాత్పర్యం మరియు భాష్యం కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల prabhupada. సామాన్య దేవతల పూజలలో నిమగ్నులై ఉండేవారు అజ్ఞానమనే అంధకారంలోకి ప్రవేశిస్తారు. నిరాకారమైన బ్రహ్మను పూజించేవారు అంతకంటే ఎక్కువ అంధకారంలోకి ప్రవేశిస్తారు. ఇక్కడ దీని తాత్పర్యాన్ని అర్థం చేసుకోవాలి. మొదట ఏమిటది? సామాన్య దేవతలను పూజించి పూజల్లో నిమగ్నమయ్యే వాళ్ళు అజ్ఞానం అనే అంధకారంలోకి ప్రవేశిస్తారు. ఎందుకని? సాధారణంగా దేవతలను పూజించే వాళ్ళు భౌతికమైన కోరికల కోసం, వాటి కోసం. ఒకవేళ వాళ్ళు భక్తితో ఆయనే సర్వస్వం అనుకుని పూజించిన దేవతలు శాశ్వతం కాదు. కాబట్టి దేవతలు ఎప్పుడైతే ఈ విశ్వాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోతారో ఈ జీవులు కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతారు. అంటే మళ్ళీ మరణించడం, పుట్టడం అనేది కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి అది అజ్ఞానం, దేవతల్ని ఆరాధించడం అనేది. అందుకని ఇక్కడ అజ్ఞానంతో కూడుకుని అంధకారంలోకి వెళ్తారు. మరి నిరాకారమైన బ్రహ్మను పూజించేవారు అంతకంటే అంధకారంలోకి వెళ్తారు అని చెప్తున్నారు. ఎందుకని? నిరాకార బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో అది శాశ్వతం కాదు, అక్కడ ఎవరూ ఉండలేరు. కనుక అక్కడికి వెళ్ళినా మళ్ళీ పతితులైపోతారు. కనుక ఎంతో శ్రమ, ఎంతో కష్టపడితే కానీ బ్రహ్మజ్యోతిలోకి ప్రవేశించడం కష్టం, ఎన్నో జన్మలు సాధన చేయాలి. కాబట్టి ఇది ఇంకా దారుణం. ఎందుకని అనేకమైన జన్మ మానవ జన్మలో వృధా అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది ఇంకా అంధకారంగా చెప్తున్నారు ఇక్కడ. భాష్యం: అసంభూతి అనే పదం స్వతంత్రమైన జీవితం లేని వారిని సూచిస్తుంది. అంటే స్వతంత్రంగా జీవితం లేని వారిని సూచిస్తుంది. సంభూతి అనే పదం సర్వస్వతంత్రుడైన పరమపురుషుణ్ణి సూచిస్తుంది. కాబట్టి అసంభూతి అంటే ఎవరు? జీవులు. సంభూతి అంటే పరమాత్మ, భగవంతుడు, సర్వస్వతంత్రుడు కనుక. దేవదేవుడైన srikrishna bagavatgita లో ఇలా చెబుతున్నాడు. ఏమని? నమే విదు సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. దేవతలు కానీ మహర్షులు కానీ నా విభూతులను తెలుసుకోలేరు.
కృష్ణుడు చెప్తున్నాడు ఏమని, దేవతలు కానీ మహర్షులు కానీ నా విభూతి అంటే భగవంతుడి యొక్క విభూతి అంటే గొప్పదనం, ఐశ్వర్యం, ఆయన యొక్క శక్తులు, వీటన్నింటినీ ఆయన గురించి పూర్తిగా అవగాహన చేసుకోవడం అనేది సాధ్యం కాదు. ఎందుచేతనంటే అన్ని విధాల ఆ దేవతలకు ఋషులకు కూడా నేనే మూలభూతుణ్ణి. అహం ఆదిర్హి దేవాన్ అంటే నేనే వీళ్ళందరికీ మూలాన్ని అని చెబుతూ ఉన్నాడు కృష్ణుడు. కాబట్టి వాళ్ళు మూలమే ఆయన అయినప్పుడు ఆయన గురించి వీళ్ళు తెలుసుకోవాలంటే ఆయన యొక్క కృప ఉంటే తప్ప తెలుసుకునే అవకాశం లేదు. ఈ విధంగా దేవతలకు, మహర్షులకు, యోగులకు ఇవ్వబడిన శక్తులకు శ్రీకృష్ణుడే మూలం. వాళ్ళందరికీ ఏవైతే శక్తులు, వాళ్ళకి దృష్టి, జ్ఞానం ఇవన్నీ కూడా ఏదైతే ఇచ్చారో అది కృష్ణుడే ఇస్తున్నాడు. కాబట్టి కృష్ణుడే వాళ్ళకి ఈ జ్ఞానం అంటే కృష్ణుడు ఎవరు అని తెలుసుకోవాలంటే కృష్ణుడు ఆ శక్తి ఇస్తే తప్ప వాళ్ళకి అర్థం కాదు. వారు ఎంత గొప్ప శక్తులతో కూడిన వారైనప్పటికీ శ్రీకృష్ణుడు తన స్వరూప శక్తి చేత ఎలా మానవుడుగా అవతరిస్తాడో వారు తెలుసుకోలేరు. కారణం ఏంటంటే ఆయన నుంచే వచ్చారు కనుక ఆయన గురించి ఆయనే పూర్తిగా ఆయన చెబితే తప్ప వీళ్ళకి పూర్తిగా అర్థం కాదు. ఇంకా అంతేకాదు, పూర్తిగా మనం ఎవరూ అర్థం చేసుకోలేము. ఎందుకని? భగవంతుడి యొక్క దివ్యమైన గుణాలు అనంతంగా ఉన్నాయి కాబట్టి అన్నింటినీ అర్థం చేసుకోలేము. ఇంకా అనంతమైన శక్తులు కూడా ఉన్నాయి. అందుకు తత్వవేత్తలు, మహర్షులు, యోగులు పరబ్రహ్మకు సత్యానికి అసత్యానికి గల భేదాన్ని గ్రహించడానికి తమ స్వల్ప బుద్ధితో ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా వాళ్ళకున్న స్వల్ప బుద్ధితోటి ప్రయత్నం చేస్తూ ఉంటారు సత్యానికి అసత్యానికి గల భేదాన్ని తెలుసుకోవడానికి. పరబ్రహ్మము ఏది కాదో కనిపెట్టడానికి తోడ్పడుతుంది. ఏది నేతి అని ఎవరైతే ఈ మాయావాదులు నేతి ఇది కాదు, అది కాదు, ఇది కాదు, ఇది కాదు అనేది వాళ్ళు పరబ్రహ్మం ఏది కాదో తెలియజేయడానికి మాత్రమే నేతి అనే పదం ఉపయోగపడుతుంది. అది ఇక్కడ prabhupada చెప్తున్నారు. మాయావాదులు ఎవరి గురించి చెప్తున్నారు ఇక్కడ? ఎవరైతే నిరాకారవాదులు ఉన్నారో వాళ్ళు భగవంతుని యొక్క రూపాన్ని, దివ్యమైన రూపాన్ని అంగీకరించరు. కాబట్టి ఇక్కడ ఈ ప్రపంచంలో అంతా మనుషులు ఉన్నారు, రూపం ఉంది కాబట్టి ఇక్కడ దుఃఖం ఉంది కనుక ఇక్కడ రూపం ఉంటే దుఃఖం ఉంటుంది అనేది వాళ్ళు నిర్ధారించేసుకున్నారు అనమాట. కానీ దివ్యమైన రూపం భగవంతుడికి ఉంటుంది అనేది అంగీకరించడం లేదు. కాబట్టి వాళ్ళు నేతి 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 అని కనిపెట్టడానికి వాళ్ళు పరబ్రహ్మం ఏది కాదో మాత్రం, నేతి అంటే ఏది కాదో చెప్తుంది, ఇది కాదు అంటే. కానీ ఏది అవునో అని తెలుసుకోవడానికి ఇది కాదు అని చెప్పే పదం ఏదైతే ఉందో దాని ద్వారా తెలుసుకోలేరు. బ్రహ్మమును ఇది కాదు ఇది కాదు అని నిషేధాలతో నిర్వచించడం సంపూర్ణమైన పద్ధతి కాదు. అలాంటి వ్యతిరేక నిర్వచనాలు స్వంత అభిప్రాయాలను ఏర్పరచుకోవడానికి మాత్రమే తోడ్పడతాయి. ఇది కాదు ఇది కాదు ఇది కాదు అని చెప్తారు. చివరికి ఏం చేస్తారు, వాళ్ళు ఏదో ఒక ఊహలో కల్పన చేసి అది అవును అని చెప్తారు అనమాట. ఆ విధంగా బ్రహ్మము రూపము లేని వాడు, గుణాలు లేనివాడు అని జనులు భావిస్తారు. కాబట్టి చాలామంది ఈ మాయావాద ప్రభావంలో ఉండి ఏం చేస్తున్నారు, భగవంతుడి రూపం లేనివాడు, గుణాలు లేనివాడు, వీళ్ళందరూ కూడా అంతే. మళ్ళీ గుడికి ఎందుకు వెళ్తున్నారు? విగ్రహాన్ని పూజిస్తున్నారు కదా. ఇక మాయావాదుల యొక్క లక్షణం ఏంటంటే వాళ్ళు తయారు చేసిందే ఒక నానుడి తెలుగులో, విగ్రహం నిగ్రహం కోసమే అనేది. అంటే నిగ్రహం వస్తే ఇంక విగ్రహంతో పని లేదు, ఇక విగ్రహం రాయి అయిపోతుంది, అది కేవలం ఒక బొమ్మ అయిపోతుంది. చివరి కృష్ణుడు కూడా అంతే వాళ్ళ దృష్టిలో, మాయావాదుల దృష్టిలో. కృష్ణుడు వచ్చాడు, అవును వచ్చాడు పరమాత్మ, మళ్ళీ మరి కృష్ణుడు భగవంతుడు bagavatgita ఇచ్చాడంటే ఇచ్చాడని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. కానీ లోపల ఉన్నదే ముఖ్యం, ఆ జ్యోతి ముఖ్యం. కాబట్టి ఆయన వచ్చాడు, వెళ్ళిపోయాడు, రూపం మళ్ళీ ఎక్కడుంది? ఆయన కూడా మరణించాడు కదా. ఇది మాయావాదుల యొక్క వాదం అన్నమాట. కాబట్టి ఇలాంటి వ్యతిరేక నిర్వచనాలు ఏం చేస్తాయి? వాళ్ళు సొంతగా ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడానికి తోడ్పడతాయి. కానీ ఆ విధంగా బ్రహ్మము రూపం లేనివాడు, గుణాలు లేనివాడు అని జనులు భావిస్తూ ఉంటారు. నిషిద్ధ గుణాలు స్పష్ట గుణాలకు వ్యతిరేకములు కావడం వలన అవి కూడా సాపేక్షములైనవే. నిషిద్ధ గుణాలు ఏమిటి? భౌతిక సంసారంలో కూడా స్పష్టమైన శుద్ధమైన గుణాలకు వ్యతిరేకంగా ఉంటాయి. కానీ ఈ నిషిద్ధమైన గుణాలు కూడా సాపేక్షం అంటే ఏంటి? మారుతూ ఉంటాయి, ఎప్పుడు కూడా స్థిరంగా ఉండవు. ఈ విధంగా బ్రహ్మమును గురించి భావించడం వలన బ్రహ్మము అనబడే భగవంతుని నిరాకార బ్రహ్మ తేజస్సును మాత్రమే ఎవరైనా పొందగలరు. కాబట్టి భగవంతుడి యొక్క తేజస్సు ఏదైతే బ్రహ్మజ్యోతి వరకే వెళ్ళగలరు, కానీ దేవాదేవుడైన భగవంతుని చేరుకోలేరు. ఈ మాయావాదులు, నిరాకారవాదులు ఆ బ్రహ్మజ్యోతి వరకే వెళ్ళగలరు. కానీ అక్కడ ఉంటారా అంటే అక్కడ కూడా ఉండడం సాధ్యం కాదు. ఎందుకని? వాళ్ళలో అపరాధ ధోరణి ఉంది, భగవంతుడు లేడు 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 అని అపరాధం వలన అక్కడ ఉండే అవకాశం లేక మళ్ళీ అక్కడ ఉండలేక, జీవి క్రియాశీలం కనుక ఏదో ఒకటి చేస్తూ ఉండడం సహజ లక్షణం జీవికి. కాబట్టి అక్కడ ఉండలేక మళ్ళీ పతితులు అయిపోయి మళ్ళీ భౌతిక సంసారంలోకి పడిపోతూ ఉంటారు. అందుకని ఏమంటున్నారు, ఈ నిరాకార బ్రహ్మాన్ని పూజించే వాళ్ళు ఇంకా అజ్ఞానంలోకి వెళ్ళినట్లే. అంటే ఏదైతే శాస్త్రంలో లేదో ఆ భ్రమలోకి వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. అదే శాశ్వతం అనుకోని ఏదైతే శాశ్వతమైనది ఉందో భగవంతుడి యొక్క లోకాలు, గోలోకం ఇవన్నీ వాటిని అంగీకరించడం లేదు. ఇలా మానసిక కల్పనలు చేసేవారు శ్రీకృష్ణుడే దేవాదేవుడని, నిరాకార బ్రహ్మము అయిన దివ్య దేహం యొక్క తేజస్సు మాత్రమే అని, పరమాత్మ ఆయన స్వయం ప్రకాశమైన వ్యక్తీకరణమని తెలుసుకోలేరు. కాబట్టి కృష్ణుడు దేవాదేవుడని, ఇదంతా కూడా ఆయన తేజస్సు వస్తుందని ఇవంతా కూడా అర్థం చేసుకోలేరు. ఎందుకని? వాళ్ళు మానసిక కల్పనలు చేస్తూ, వీళ్ళందరూ మాయావాదులు చేసేది మానసిక కల్పనే. మరి మాయావాదులు రకరకాలుగా ఉంటారు, రకరకాల అందులో ఉన్నాయి ఒక మాయా. కానీ చివరికి అందరూ ఎవ్వరూ భగవంతుడిని అంగీకరించరు. మాయావాదులు దివ్యమైన దేహం కలిగిన వాడు భగవంతుడని అంగీకరించరు.
srikrishna సచ్చిదానంద గుణాలతో కూడిన శాశ్వత రూపాన్ని కలిగి ఉంటాడని కూడా వారు తెలుసుకోలేరు. కృష్ణుడు సచ్చిదానంద విగ్రహుడు అనేది వాళ్ళు తెలుసుకోలేరు. అనేక పురాణాల్లో, ఇక ఇతిహాసాల్లో, మనకి శాస్త్రాల్లో కూడా, ఇంతకు ఉపనిషత్తుల్లో కూడా ఉన్నప్పటికి కూడా వాళ్ళు దాన్ని పెడచెవిన పెడతారు, పట్టించుకోరు. వాడు దానికి ఉత్పత్తి అర్థాలు, విపరీత అర్థాలు ఇచ్చేసి ఉపనిషత్తులో ఉన్న వాటికి కూడా మొత్తాన్ని వాళ్ళు ఏదైతే అనుకుంటారో దాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అస్వతంత్రులైన దేవతలు, మహర్షులు ఆయన సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు అనే సంగతిని అసమగ్రంగా గ్రహించి బ్రహ్మ తేజస్సే పరమసత్యం అని భావిస్తారు. కాబట్టి ఈ దేవతలు వీళ్ళు కూడా ఇటువంటి తేజస్సే మూలమని అనుకునే అవకాశం ఉంది. అందరూ దేవతలు ఇలా అని కాదు, మరి అందరూ మహర్షులు అలా ఉండరు. అందులో కొంతమంది భగవంతుడు రూపం కలిగిన వాడు అని కూడా అనుకుంటారు. కానీ ఈ దేవతలు మహర్షుల్లో కూడా వాళ్ళు కూడా ఈ యొక్క బ్రహ్మ తేజస్సే మూలం అనే అవకాశం అని భావించే అవకాశం ఉంది. అంటే దీన్ని బట్టి ఈ యొక్క మాయావాదం ఏదైతే ఉందో ఇది కేవలం కలియుగంలో వచ్చింది కాదు, ఎప్పుడూ మాయావాదం ఉంటూనే ఉంటుంది సృష్టిలో. అదేవిధంగా భక్తులు ఉంటారు, బ్రహ్మవాదులు, అన్ని రకాల వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అందుకే కృష్ణుడు భగవద్గీతలో అందరికీ అవకాశం ఇవ్వడం కోసమే కొన్ని చోట్ల ఏంటంటే పరోక్షంగా ఆ పరమాత్మని పూజించమని bagavatgita మనం గమనించినట్లయితే అన్నీ నేనే అని చెప్పొచ్చు కదా, కొన్ని చోట్ల అలా కూడా చెప్పాడు. కారణం ఏంటంటే ఆ పరమాత్మ ఇవన్నీ కూడా బ్రహ్మ తేజస్సు అని వాళ్ళు భ్రమించాలి కదా. నిరాకారవాదులకి మాయావాదులకు కూడా అవకాశం ఉండాలి కాబట్టి అలా మాట్లాడడం జరిగింది కృష్ణుడు. srikrishna ని వద్ద శరణాగతి పొందిన శుద్ధ భక్తులు తమ యొక్క అనన్య భక్తి చేత ఆయనే పరమపురుషుడని, ఆయన నుండే సమస్తము వెలువడుతుందని తెలుసుకోగలుగుతారు. భక్తులైన వాళ్లే అన్నిటికీ మూలం ఆయనే అని తెలుసుకోగలుగుతారు, మిగతా వాళ్ళ కష్టం. ఎందుకని భక్త్యా మామ అభిజానాతి అని కృష్ణుడు భగవద్గీతలోనే చెప్తున్నాడు. కానీ అది కూడా పెడచెవిన పెడతారు ఈ నిరాకారవాదులు. అంటే భక్తి ద్వారా నన్ను తెలుసుకోగలరు అని. అంతేకాకుండా వాళ్లే నాకు ప్రియమైన వాళ్ళు అని పూర్తిగా భక్తి యోగం 12వ అధ్యాయం అనేక శ్లోకాల్లో, 20 శ్లోకాలు ఉన్నాయి దాదాపు అన్నింటిలో కూడా వాళ్లే నాకు ప్రియులు అని చెప్పాడు. అది కూడా వాళ్ళు అర్థం చేసుకో. అలాంటి భక్తులు సర్వానికి మూలమైన srikrishna కి నిరంతరం ప్రేమయుక్తమైన సేవ చేస్తూ ఉంటారు. కాబట్టి అన్నిటికీ మూలమైన కృష్ణుణ్ణి ప్రేమయుక్త సేవ చేస్తూ ఉంటారు భక్తులు. ఇంద్రియ తృప్తి వైపు ఆకర్షింపబడిన భ్రాంత చిత్తులైన మానవులు తాత్కాలిక సమస్యల పరిష్కారం కోసం దేవతలను పూజిస్తారని కూడా భగవద్గీతలో చెప్పబడింది. 7వ అధ్యాయం 20, 23 శ్లోకాల్లో ఉంది అన్నమాట.
అండ్ కామైస్తైస్తే హృతజ్ఞాన ప్రపద్యతే అన్యదేవత. ఎవరికైతే కామ కోరికలు ఉంటాయో వాళ్ళు ఇతర దేవతల్ని పూజిస్తారు. ఇంకా మా అనేక చోట్ల యాంతి దేవ వ్రతాదేవ, దేవతల్ని పూజించే వాళ్ళు దేవతా లోకాలకు వెళ్తారు అని. మరి ఆ దేవతా లోకాలు శాశ్వతంగా ఉన్నాయా? లేవు కదా. కాబట్టి దేవతల్ని ఆశ్రయించిన వాళ్ళు కూడా మళ్ళీ పతితులు అవుతారు, మళ్ళీ భౌతిక సంసారంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటారు. ఒకానొక దేవత యొక్క గొప్పతనం వలన కొన్ని దుఃఖాల నుండి తాత్కాలిక నివారణ పొందడమే మందబుద్ధులు అన్వేషించే పరిష్కారం. చాలామంది ఏంటి, ఎందుకు దేవతలను ఆరాధిస్తారు? వాళ్ళ నుంచి ధనము, లేదా సరస్వతి దేవిని పూజిస్తే చదువులు వస్తాయి, అదేవిధంగా కుబేరుని లేదా లక్ష్మీదేవిని పూజిస్తే ధనం వస్తుంది. ఈ విధంగా ధనం కోసం లేదా కీర్తి ప్రతిష్టలు చండీ యాగం చేస్తే పదవులు వస్తాయి. ఈ విధంగా ఈ దేవతలను ఆరాధించి వాళ్ళు తాత్కాలికమైనటువంటి ఇంద్రియ భోగానికి సంబంధించిన కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. భౌతికంగా బద్ధుడైన జీవుడు సచ్చిదానందాలతో కూడిన ఆధ్యాత్మిక స్థితిలో శాశ్వతమైన సుఖాన్ని పొంది భౌతిక బంధాల నుండి పూర్తిగా విముక్తిని పొందాలి. మరి బద్ధజీవులు వాళ్ళు ఏం చేయాలి? మనమందరం ముక్తి కోసం ప్రయత్నం చేయాలి. కాబట్టి శ్రీ ఈశోపనిషత్తు నిర్దేశిస్తున్నట్లుగా మనం కష్టాల నుండి తాత్కాలిక ఉపశమనం కోసం దేవతల్ని పూజించకూడదు. వారు కేవలం తాత్కాలిక లాభాలను మాత్రమే ఇవ్వగలరు. అలా కాకుండా సర్వాకర్షకుడు దేవాది దేవుడైన srikrishna ని పూజించినట్లయితే అతడు మనలను తన భగవద్ధామానికి చేర్చుకోవడం ద్వారా మనకు భౌతిక బంధముల నుండి సంపూర్ణ విముక్తిని కలిగించగలడు. కాబట్టి భౌతిక బంధాల నుంచి సంపూర్ణ విముక్తిని కలిగిస్తాడు. ఎప్పుడు కృష్ణుణ్ణి ఎలా ఆశ్రయించాలి? అది కూడా శుద్ధ భక్తి కోసం. చాలామంది కృష్ణుని కూడా అందరు దేవతల్లాగానే పూజిస్తే అక్కడ కూడా కోరికలే తీరుతాయి కృష్ణుడి దగ్గరికి వెళ్తే. చాలామంది ఇప్పుడు తిరుపతి బాలాజీ దగ్గరికి వెళ్ళేది అలాగే. కృష్ణుడు దేవాదేవుడు, బాలాజీ అన్నిటికీ మూలం. చాలా కొద్ది మంది మాత్రమే ఆయన అన్నింటికి మూలం అని తెలుసుకుంటారు. మిగతా వాళ్ళందరూ కూడా బాలాజీ దగ్గరికి వెళ్తారు, బెజవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్తారు, తర్వాత ఇంకా అనేక శ్రీశైలం వెళ్తారు, లేదా ఇంకెక్కడికైనా కాశీ వెళ్తారు. కోరికలతోటే వెళ్తూ ఉంటారు అన్ని చోట్లకి. దేవతలను పూజించేవారు ఆయా దేవతా లోకాలకే వెళ్ళగలుగుతారని bagavatgita లో చెప్పబడింది. ఈ విధంగా చంద్రుణ్ణి పూజించేవారు చంద్రలోకాన్ని, సూర్యుడిని పూజించేవారు సూర్యలోకాన్ని, అలాగే ఇతర దేవతలను పూజించేవారు ఇతర లోకాలకు చేరుతారు. ఇవి మనకి శాస్త్రంలో కూడా ఉన్నాయి. ఏ లోకానికి వెళ్ళాలంటే అక్కడ అధిష్టాన దేవత అయిన సూర్యుడిని లేదా చంద్రుడిని, లేదా స్వర్గలోకానికి వెళ్ళాలంటే ఇంద్రుడిని, ఇంద్రుడి గురించి యజ్ఞం, ఈ విధంగా యజ్ఞాలు చేయడం ద్వారా, తపస్సు చేయడం ద్వారా అక్కడికి చేరుకోగలరు. ఆధునిక శాస్త్రజ్ఞులు రాకెట్ల సహాయంతో చంద్రలోకానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇది నిజంగా కొత్త ప్రయత్నమేమీ కాదు. జ్ఞాన ప్రగతి వలన మానవుడు బాహ్యాకాశంలో ప్రయాణం చేసి అంతరిక్ష నౌకల ద్వారా కానీ, యోగశక్తుల ద్వారా కానీ దేవతా పూజల చేత కానీ ఇతర లోకాలను చేరుకోవడానికి ఈ మూడు మార్గాలు. ఏమిటి మూడు మార్గాలు? అంతరిక్ష నౌకలు, అంటే పూర్వం హంస ఇలాంటి వాహనాల ద్వారా దేవతలు అనేక లోకాలు తిరిగారు. యోగశక్తి పొందడం, తపశ్శక్తి ద్వారా కూడా ఇతర లోకానికి వెళ్ళొచ్చు. లేదా అక్కడున్న దేవతని పూజించడం ద్వారా ఆ లోకానికి సంబంధించిన దేవతని, ఈ మూడు మార్గాల ద్వారా కూడా ఇతర లోకాలకి శాస్త్రాల్లో చెప్పబడింది వెళ్ళొచ్చు అని. అంతేగాని వీళ్ళు ఏదైతే భౌతికమైన రాకెట్లు వీటి ద్వారా మాత్రం వెళ్ళే అవకాశం లేదు, అది కేవలం భ్రమ. కానీ ఆయా ప్రత్యేక లోకాలను అధిష్ఠించి ఉన్న దేవతలను ఆరాధించడం ద్వారా వాటిని పొందడమే మిక్కిలి సరళమైన పద్ధతి. వీటిలో చాలా సులభమైనది ఏంటి? ఆ లోకానికి చెందినటువంటి దేవతని, అధిష్టాన దేవతని పూజించడం ద్వారా చాలా సరళంగా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. ఈ విధంగా చంద్రగ్రహం సూర్యగ్రహమే కాకుండా ఈ విశ్వంలో ఉన్నతమైన బ్రహ్మలోకమును కూడా చేరుకోవచ్చు. కాబట్టి బ్రహ్మలోకానికి కూడా వెళ్ళాలంటే బ్రహ్మను పూజించితే అక్కడికి కూడా వెళ్ళొచ్చు. భౌతిక విశ్వంలో గల లోకాలన్నీ తాత్కాలిక నివాసాలు. కాకపోతే బ్రహ్మలోకం నుండి పాతాళలోకం వరకు అన్నీ తాత్కాలికమే. వైకుంఠ లోకాలు మాత్రమే శాశ్వతమైనవి. అవి ఆధ్యాత్మిక ఆకాశంలోనే కనిపిస్తాయి. ఎందుకని? దేవదేవుడే స్వయంగా వాటికి ఈశ్వరుడు, ఆధ్యాత్మిక లోకాలు కాబట్టి ఆయన శాశ్వతం. కాబట్టి ఆయన ఉండే లోకాలు శాశ్వతం, అక్కడికి వెళ్ళి ఉండేవాళ్ళు శాశ్వతం. bagavatgita లో ఈ క్రింది విధంగా చెప్పబడింది. ఏమిటి? దేని గురించి? బ్రహ్మలోకం నుండి పాతాళ లోకం వరకు అన్నీ అశాశ్వతం. ఆ బ్రహ్మ భువనాల్లోక పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. భౌతిక విశ్వంలోని అత్యుత్తమ లోకం నుండి అధమ లోకం వరకు అన్ని జనన మరణాలతో కూడిన దుఃఖమయ ప్రదేశాలే. ఓ కుంతీపుత్ర, నా ధామాన్ని పొందినవాడు మాత్రమే తిరిగి జన్మించడు. కాబట్టి నన్ను ఎవరైతే పొందుతారో వాళ్ళకే తిరిగి జన్మ ఉండదు అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణుడు. మనం ఇంతటితో ఆపుదాం ప్రస్తుతానికి. harekrishna. ఎవరికైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగచ్చు.
చాలా మంది శాక్తేయులు అంటే చాలా మంది అందరు దేవతలు గొప్పవాళ్లే, అలాగే అమ్మవారు కూడా గొప్పవారే అంటున్నారు. అలా అమ్మవారు గొప్పవారు అంటే అది కూడా అవిద్యగా మనం అనుకోవచ్చా ప్రభుజీ? వాళ్ళు ఎంతకాలమైనా అలానే ఉంటున్నారు ప్రభుజీ. దానికి మనం ఏం చేయగలిగింది ఏం లేదు. harekrishna అంటే లేకపోతే ఎట్లా?
అంతే కదా, ఎవరైతే అందరూ ఒకటే, లేదా అమ్మవారు గొప్ప, లేదా శివుడు గొప్ప, ఇవన్నీ అసలు కృష్ణుడు దేవాదేవుడిని అంగీకరించకుండా ఎవరైతే చెప్తారో అదంతా కూడా భ్రమితమైన జ్ఞానమే. అదే కదా ఆచార్యులు మధ్వాచార్య, తర్వాత చైతన్య మహాప్రభు, నింబార్కాచార్య, రామానుచార్య, వీళ్ళందరూ చెప్పింది అదే సత్యాన్ని.
ఆ అమ్మవారికి కూడా దేవాదేవుడు srikrishna భగవానుడే కదా
అంతే.
అంటే ఇప్పుడు కైలాసం కొంతమంది శైవులు ఉంటారు, వాళ్ళు కైలాసంకి వెళ్ళినప్పుడు అక్కడ మనకి రుద్ర సంప్రదాయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి సదాశివుడు అర్పణ చేస్తుంటే రుద్ర సంప్రదాయంతో మళ్ళీ
రుద్ర సంప్రదాయం కాదు, రుద్ర సంప్రదాయంలో కూడా వైష్ణవులే. రుద్ర సంప్రదాయం అంటే అదేదో శివుణ్ణి పూజించేవాళ్ళు కాదు, అది రుద్ర సంప్రదాయం కాదు. రుద్ర సంప్రదాయం కూడా వైష్ణవ సంప్రదాయమే. వాళ్ళు కూడా కృష్ణుణ్ణి, హరిని, నారాయణని ఆరాధించే వాళ్ళే, అక్కడేం తేడా లేదు.
అంటే ప్రభు వాళ్ళ ఉద్దేశం అంటే ఇప్పుడు సదాశివు లోకానికి వెళ్ళినా, ఎందుకంటే అక్కడ కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ వైకుంఠ పంపిస్తారు.
సదాశివ లోకానికి ఎవరు వెళ్ళరు. కైలాసం అంటే ఇక్కడున్న శివుడు ఉన్నాడు కదా, ఈ విశ్వంలో శివుడి దగ్గరికి వెళ్తారు. ఈ విశ్వంలో శివుడు కూడా తాత్కాలికమే కదా. సదాశివుడు అంటే వైకుంఠ లోకాల్లో ఉండే ఒకానొక లోకంలో సదాశివుడు అక్కడ పేరు, కానీ ఆయన కూడా విష్ణు రూపమే అంతా
అంటే కైలాసంకి వెళ్ళినా కూడా అదే కైలాసం అంటే మెటీరియల్ వరల్డ్, అంటే భౌతిక ప్రపంచం లోపలికి వస్తుందా, పరిధిలో వస్తుందా, ఆధ్యాత్మిక లోకం భౌతిక ప్రపంచం మధ్యలో వస్తుందా అని మధ్య వస్తుందా?
కాదు. కైలాసం పూర్తిగా భౌతిక ప్రపంచం. సదాశివుడు అనేది ఒకానొక పేరు విష్ణువుకి అక్కడ, అంతే.
మళ్ళీ 11 రుద్రాసు ఉంటారు కదా ప్రభు, అంటే 11 రుద్రులు ఉంటారు
వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు, రుద్రులు వాళ్ళందరూ ఇక్కడ భౌతిక సంసారంలోనే, విశ్వంలోనే.
కాబట్టి ప్రళయాలు వాటి మీద ప్రభావం ఉంటుంది అనమాట.
అవును, వాళ్ళు ప్రళయానికి వాళ్ళు అని తోడ్పడుతూ ఉంటారు.
వాడు బ్రహ్మదేవుడు లాగా.
రుద్రుల్లో ఇంకా చాలామంది, రుద్రుల్లో కొన్నిసార్లు జీవులు కూడా ఉండొచ్చు. అంటే శివుడికి సేవ చేయాలనుకునే వాళ్ళు ఆ విధంగా ప్రళయాన్ని కూడా చేస్తారు, వాళ్ళు జీవులు కూడా ఉండొచ్చు. శివుడు కూడా రుద్రులుగా ఉంటారు. అట్లా రకరకాలు ఉంది అందులో. కాబట్టి ఇదంతా కూడా భౌతిక సంసారంలో జరిగేది అంతా. సరే, ఏం లేవు కదా. శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.